రెండు వందల డెబ్బై తొమ్మిది మంది గ్రామ పాలనాధికారులు జీపీఓ వాళ్ళని అపాయింట్ చేస్తూ జీవో ఇచ్చారు. కొద్ది రోజుల్లో వాళ్ళు వస్తారు. ప్రతి గ్రామంలో ఒక రెవెన్యూ అధికారి ఉంటాడు కాబట్టి ఈ రికార్డ్స్ డైరెక్ట్గా ఇబ్బంది పడి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చే పరిస్థితి లేకుండా మీ గ్రామంలో ఉంటారు కాబట్టి మాకు కూడా ఈజీ అవుతుంది. ఏం జరుగుతుంది అనేది ఎప్పుడో అది బ్రిటిష్ టైం నుంచి ఉన్నటువంటి వ్యవస్థ అది. అంటే భూమి అనేది ఒక ఎకరం ఉన్నా కానీ, పది ఎకరాలు ఉన్నా కానీ, పది గుంటలు ఉన్నా కానీ చాలా వాల్యుబుల్. దానికి మించిన ఆస్తి లేదు. దాని మీద మనకి రైతు వారిలో దాని మీదే బతుకు తెరువు ఉంటుంది, దాని మీదే వాళ్ళ జీవనం ఉంటుంది. రైతుగా వేరే ఆస్తుపాస్తులు ఉండవు. ఒక భూమి అమ్ముకోవాలన్నా కానీ, నేను బ్యాంకు పోయి లోన్ తెచ్చుకోవాలన్నా కానీ, మరి గవర్నమెంట్ నుంచి ఏమన్నా అప్పు రావాలన్నా, అని గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఇప్పుడు రైతు బంధు, రైతు భరోసా రావాలన్నా కానీ ఆ రికార్డ్స్ మెయింటైన్ చేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆ రికార్డులో నా పేరు వస్తేనే దానికి నాకు సర్వ హక్కులు ఉన్నట్టు. దానిలో లేకున్నట్టయితే నేను సాగు చేసుకుంటూ ఉంటా కానీ ఆ రైతుకి ఒక మంచి బిడ్డకి మంచి పెళ్లి చేయాలి, మంచి సంబంధం వచ్చింది తెలుసు అందరికీ, లేకపోతే వాళ్ళ అబ్బాయికి మంచి సీట్ వచ్చింది ఎక్కడ బెంగళూరులో, హైదరాబాద్లో చదివించాలి, ఆ భూమి ఆధారం. లేకపోతే కుటుంబ సభ్యుల వరకు వ్యాధులు పడతారు, ఏదో ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, డబ్బులు కావాలి అంటే ఆ భూమి అనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు పాత నోట్లు ఉన్నాయి, ఐదు వందల రూపాయల నోట్లు జేబులో పెట్టుకుని పోయి నేను నాకు ఎవరి పెట్టమంటే పెడతారా? ఐదు వందల రూపాయలు కాదు కదా, ఒక్క రూపాయి కూడా వాల్యూ ఉండదు దానికి. అంటే భూమికి కూడా కరెక్ట్గా రైట్స్.